పేదల సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాటుపడుతున్నారని రాష్ట్ర వ్యవసాయ శాఖ కాకాని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. పొదలకూరు మండలం అమ్మగారిపాలెం గ్రామంలో సిమెంట్ రోడ్లు, సైడ్ కాలువలను సోమవారం ఆయన ప్రారంభించారు. అనంతరం మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు అందజేశారు. గ్రామంలోని ఎస్టీ కాలనీలో శ్రీకృష్ణ మందిరం నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి కాకాని మాట్లాడుతూ, గ్రామస్తుల సుదీర్ఘకాల కోరికైన శ్రీకృష్ణ మందిర నిర్మాణానికి టీటీడీ నిధులను సమకూర్చి శంకుస్థాపన చేయడం చాలా సంతోషంగా ఉందని, త్వరలోనే దీన్ని పూర్తి చేసేందుకు కృషి చేస్తామని అన్నారు. టీటీడీ సహకారంతో సర్వేపల్లి నియోజకవర్గంలో 78 దేవాలయాలు మంజూరైనట్లు చెప్పారు. గ్రామంలో ప్రజలు కోరుకున్న అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేస్తున్నామని మంత్రి ఈ సందర్భంగా చెప్పారు.
తమ నాయకులు, సహోదరులు, గౌరవనీయులు డాక్టర్ శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అలాగే సభను అలంకరించిన నాయకుల క్రమాన్ని మనము ప్రారంభించుకోవటం జరిగింది మంత్రి గారి సమక్షంలో. ఇంతకాలము చాలా చక్కగా ఈ 2.5 సంవత్సరాలు మంత్రిగా, అంతకుముందు 2.5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఎంతో మన సర్వేపల్లి నియోజకవర్గానికి అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. కరోనా సమయంలో కూడా చాలా అందరికీ కూడా ప్రజలందరికీ మరి ఇంటి
కాలనీలో శ్రీకృష్ణ మందిరం దేవస్థానం నిర్మాణానికి శంకుస్థాపన చేస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు గౌరవనీయులు పెద్దలు మనోహర్ నాయుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గోపాల్ రెడ్డి గారికి, జడ్పీటీసీ నిర్మలమ్మ గారికి, మండల కన్వీనర్ పెదమల్ల రమణారెడ్డి గారికి, మాజీ మండల పరిషత్ అధ్యక్షులు కోనం బ్రహ్మయ్య గారికి, మాజీ మండల పరిషత్ అధ్యక్షులు నోటి మాలకొండారెడ్డి గారికి, సోదరులు ధనంజయ్ గారికి, కోదండయ్య గారికి, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి స్థానిక ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, పాత్రికేయ మిత్రులు, అధికారులు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకించి గ్రామాల అభివృద్ధి కార్యక్రమాలని ప్రారంభించుకుంటున్నాం. గ్రామాలకు అవసరమైనటువంటి దాదాపుగా సిమెంట్ రోడ్లు అయితే ఏమి, సైడ్ కాలువలు అయితే ఏమి, త్రాగునీటికి సంబంధించి అయితే ఏమి, సాగునీటికి ఇబ్బందులు లేకుండా చూసినటువంటి విధంగా కొనసాగిస్తూ ఎక్కడైనా సరే వెనకబడినటువంటి ప్రాంతాలు, ఆర్థికంగా వెనకబడినటువంటి ప్రాంతాలు, ఆర్థికంగా దాదాపుగా ఇప్పటి వరకు 78 దేవాలయాలు సర్వేపల్లి నియోజకవర్గంలో తిరుమల తిరుపతి దేవస్థానం నిధులతో మంజూరు చేయించడం జరిగింది. అందులో భాగంగా సుదీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి దేవాలయాన్ని ఈరోజు సోదరులు ధనుంజయ కోదండయ్య కోరిన మీదట దానికి నిధులు మంజూరు చేయించి ఈరోజు దానికి మనం శంకుస్థాపన చేయడం జరిగింది. త్వరలోనే దీన్ని పూర్తి చేసి ఈ ఎస్టీ కాలనీ వాసులకి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. అయితే ఈరోజు సాధారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రతి ఒక్కరికి ఈరోజు సమగ్రంగా సంపూర్ణంగా అందించగలుగుతున్నాం. అందుకని ఈరోజు మీరు ఒక్కసారి గమనిస్తే ఎన్ని రకాలైనటువంటి హామీలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో, ఇచ్చినటువంటి ఒక్కొక్క హామీ ఒక్కొక్క హామీ నిలబెట్టుకుంటూ వచ్చేటువంటి పరిస్థితి. వైఎస్ఆర్ రైతు భరోసా కింద రైతులకు సంబంధించి 50,000 ఇస్తానని చెప్పాడు. చెప్పిన దానికన్నా ఎక్కువగా 67,500 రూపాయలు ఈరోజు రైతుల చేతిలో పెట్టి మరలా తిరిగి రైతుల దగ్గరకు వచ్చి మీరు నాకు ఓట్లు వేయండి అని అడిగేటువంటి పరిస్థితి. వైఎస్ఆర్ ఆసరా కింద 4 విడతలుగా మహిళలకి, సంఘబంధాల సభ్యులకి నేను బ్యాంకులో ఉన్నటువంటి బకాయిలు చెల్లించేస్తానన్నాడు. ఈరోజు ఆ బకాయిలు చెల్లించి మరలా మహిళల దగ్గరకు వచ్చి నాకు ఓటు వేయండి అని అడిగేటువంటి పరిస్థితి. వైఎస్ఆర్ చేతి కింద 45 నుంచి 60 సంవత్సరాల మధ్య ఈరోజు 75,000 రూపాయలు వేసి నాకు మీ ఆశీస్సులు అందించండి అని అడిగేటువంటి పరిస్థితి. ఇవన్నీ ఎందుకు చెప్పాను అంటే నిన్న సిద్ధం సభ జరిగింది, 4 దగ్గరలో జరిగింది. ఒకటేమో ఉత్తరాంధ్ర శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. ఒకటేమో ఉత్తర కోస్తా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణ. ఒకటేమో రాయలసీమ చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపూర్. మొన్న జరిగిందేమో దక్షిణ కోస్తా, అంటే పాత గుంటూరు, పాత nellore జిల్లా, పాత ఒంగోలు జిల్లా, తిరుపతి, పాత తిరుపతిలో నుంచి 3 నియోజకవర్గాలు, మొత్తం 42 నియోజకవర్గాలతో కూడినటువంటి. నాకు తెలిసి చాలా సందర్భాలలో చాలా బాధపడ్డారు. ఎక్కినటువంటి వాళ్ళని దించలేకపోతే, మేము ఎక్కలేకపోతే, పోలేకపోతామని బాధపడ్డామని చెప్పి మాట్లాడారు. ఇది ఒక అరుదైనటువంటి చరిత్ర. అన్ని వర్గాలకు సంబంధించినటువంటి సంక్షేమాన్ని గురించి ఆలోచన చేశాడు. అన్ని స్థాయిల్లో వయసు ఉన్నటువంటి వాళ్ళ గురించి ఆలోచన చేశాడు. ఏ కుటుంబానికైనా మీకు మేలు జరిగింది అని భావిస్తేనే నాకు ఓటు వేయండి అని ధైర్యంగా అడగగలిగాడు. కాబట్టి ఈరోజు ప్రజలకు సంబంధించి ఇంత పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి జన నీరాజనం పట్టినటువంటి సందర్భం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. పోతే స్థానికంగా ఒకటి రెండు విషయాలు మాట్లాడుకోవాలి. అమ్మవారిపాలెం గ్రామం ఎప్పుడు కూడా నాకు దాదాపుగా 2 ఎన్నికలు జరిగితే 2 ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వచ్చినటువంటి. అందరినీ కలుపుకుపోవాలి. ఈ గ్రామంలో బలమైనటువంటి నాయకత్వం ఉంది తెలుగుదేశం పార్టీకి. అందరం కలిసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేద్దాం, కాబట్టి ఏది ఏమైనా అందరితో కలిసి పనిచేద్దామని చెప్పి తెలుగుదేశం పార్టీతో ఉన్నటువంటి వ్యక్తుల్ని తీసుకుని వాళ్ళకి ఈ గ్రామ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఏ రోజు నేను బాధపడలేదు. ఎందుకు ఈరోజు ఈ సమావేశంలో చెప్తున్నానంటే తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చామనేటువంటి బాధ నాకు కలగలేదు. స్థానికంగా ఒకరిద్దరు బాధపడ్డా. ఎందుకంటే పాపం మనోహరన్ వచ్చేవాడు. కాస్త ఆరోగ్యం బాగాలేకుండి రాలేకపోయినా ధనుంజయ కోదండయ్య ఏదన్నా పని మీద వస్తే ఆ పని అయిపోయినంత వరకు కదలరు. ఈరోజు వస్తారు, ఒకవేళ ఏదైనా వాయిదా పడితే మధ్యాహ్నం వస్తారు, మరలా వాయిదా పడితే సాయంకాలం వస్తారు, లేదనుకుంటే తెల్లవారు వస్తారు. ఆ పని చేయించుకుని పోయిన దాకా, ఆ పని గ్రామానికి సంబంధించినటువంటి పని పూర్తయిన దాకా, ఆ గ్రామంలో ఎవరన్నా తీసుకొస్తే ఆ గ్రామస్తుడు చెప్పినటువంటి పని పూర్తయిన దాకా నిద్రపోకుండా పనిచేసేటువంటి వ్యక్తిత్వం, మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు కాబట్టే వాళ్ళకి నేను అండదండలు అందించడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దానిలో భాగంగా ఈరోజు మనం ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోగలిగామని చెప్పి బస్సు మీ ఊరికి పంపిస్తాను, మనుషులు పంపించండి అంటే మా ఊరికి ఒక్క బస్సు ఎక్కరయ్యా, మా రెండు ఊర్లకు కలిపి ఒక బస్సు ఇవ్వమనేవాడు. అటువంటిది ఈసారి బస్సులు పంపిస్తే దాదాపుగా 200 బస్సులు సర్వేపల్లి నియోజకవర్గానికి పంపిస్తే మాకు ఇంకా బస్సులు రాలేదని అలిగేవాళ్ళు. మేము పెద్ద బస్సు వస్తుంది అనుకున్నాం, చిన్న బస్సు వచ్చింది, దాంట్లో 50 మంది పడతారు అనుకుంటే 40 మంది 35 మంది పడతారని బాధపడేటువంటి వాళ్ళు. టెంపోలు పంపిస్తే మాకు వద్దు ఈ టెంపోలు, మేము 20 మంది పట్టాం, మిగతా వాళ్ళు పెట్టాలని చెప్పి మాట్లాడేవాళ్ళు. నాయన బస్సులో సీట్ లేదు, దాదాపుగా 200 కిలోమీటర్లు పైన పోవాలంటే పర్వాలేదు మేము కింద కూర్చొని పోతామని చెప్పి అనేటువంటి వాళ్ళు. వీళ్ళందరూ ఈరోజు ఒక్కసారి చూస్తే నాకు అర్థమైనటువంటిది, కుటుంబాల ఇళ్లకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కార్యక్రమాన్ని చేర్చాడు కాబట్టి ఇళ్లలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులు అందించాలనేటువంటి ఆలోచన చేశారు కాబట్టి చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఒక్క ప్రాంతంలో పెట్టినటువంటి సభకి బహుశా నాకు తెలిసి ఇంత పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి చరిత్ర గతంలో ఎన్నడూ లేదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంత భారీ సంఖ్యలో ఈరోజు జనం రావడం జరిగింది. కారణం ఏమిటంటే తెలియకుండానే ప్రజల్లో ఒక ఆలోచన ఉంది, మనకి జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేశాడు, అనేక రకాల లబ్ధి పొందాం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకోవాలా, ఎన్నికలు వచ్చాయి. సాధారణంగా ఎన్నికలు వచ్చినప్పుడు బస్సులు ఎక్కడానికి భయపడతారు, అటువంటిది బస్సులు మాకు ఇవ్వలేదు అనేటువంటిది అలిగారు. అంటే ఈరోజు పొద్దున కూడా పాపం ఒక ఎంపీటీసీ మాట్లాడింది, మా వాళ్ళు చాలా బాధపడ్డారు, నిన్న మీరు బస్సులు పంపిస్తానన్నారు, బస్సులు పంపించలేదు, కాబట్టి మా వాళ్ళందరూ పాపం రాత్రి దాకా టీవీలో చూస్తా మనం బాగాలేకపోయామే మనం బాగాలేకపోయామని చెప్పి బాధపడ్డారంటే అమ్మ నా దగ్గరికి తీసుకురా నేను నచ్చ చెప్తాను అని చెప్పి పంపించాను. ఇంకొక ఆయన ఫోన్ చేశాడు, మేము అందరం 40 మంది ఉన్నాం, ఊర్లో ఒక బస్సు వచ్చింది, మేము మాట్లాడుకున్నటువంటి వాళ్ళు 40 మంది ఎక్కే ముందు వేరే వాళ్ళు ఎక్కువ కూర్చొని బస్సు నిండిపోయింది, మా 40 మంది అందరం మేము అందరం కలిసి మాట్లాడుకున్న. ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి చాలా మంది నేతృత్వం వహించారు, చాలా మంది పెద్దలు పనిచేశారు శాసనసభ్యులుగా. పాత తరంలో ఏసీ సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి మొన్న మొన్నటి నువ్వుల వెంకటరత్న నాయుడు గారి దగ్గర నుంచి ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినటువంటి కొమ్మి లక్ష్మీనాయుడు గారి దాకా అందరూ ప్రజల కోసం పనిచేశారు, మొండిగా వ్యవహరించారు. ప్రజలకు అవసరమైనటువంటి పనులు ఏదన్నా కావాలంటే వాటిని సాధించే దిశగా ఆలోచన చేశారు. వెంకటరత్న నాయుడు గారు సౌమ్యంగా వ్యవహరించేవాడు. లక్ష్మీనాయుడు గారు దూకుడుగా ఎందుకు చేయరు మీరు ఈ ప్రాంత ప్రజలకు అని చెప్పి గట్టిగా నిలదీసి అధికారులతో మాట్లాడి పనులు చేయించేవాడు. కానీ ఈరోజు 2009లో ఇది మరలా బైఫర్కేషన్ జరిగి పునర్విభజన జరిగిన తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి సోమిరెడ్డిని చూస్తే, సోమిరెడ్డి నిద్రలేస్తే గొడవలు తంటాలు పెట్టాలనేటువంటి ఆలోచన చేసేవాడు తప్ప అభివృద్ధిని గురించి ఆలోచన చేసేవాడు కాదు. నిన్ననే మనం చూసాం, అందరూ పోలీసులందరూ కృష్ణపట్నం పోర్టులో ఏదో జరిగిపోతుందని చెప్పి వెళ్ళి ఆ పోర్టులో ఉండేటువంటి అధికారుల మీద దాడి చేశాడు. కారణం ఏమిటి అంటే, కృష్ణపట్నం పోర్టు వాడు నాకు చందా ఇవ్వలేదు, 5 సంవత్సరాలుగా నేను అడుగుతున్నా, నన్ను పట్టించుకోలేదు. యువగళం పాదయాత్రకు వచ్చినప్పుడు దానికి చందా అడిగా, ఇవ్వలేదు. ఆ తర్వాత మొన్న రా కదలిరా సభకి చంద్రబాబు నాయుడుకి వచ్చినప్పుడు చందా అడిగాను, ఇవ్వలేదు. కాబట్టి నేను చందాలు అడిగితే ఇవ్వనటువంటి యాజమాన్యాలు, పోర్టులు, ఫ్యాక్టరీలు ఇక్కడ ఉండకూడదనేటువంటి ఆలోచనతో వాళ్ళ మీద మొదలుపెట్టి లేనటువంటి కంటైనర్ టెర్మినల్ ఏదో తరలించిపోతున్నట్టుగా అసలు పోర్టు నిర్మాణం జరిగిందే రాజశేఖర రెడ్డి గారి హయాంలో. సోమిరెడ్డి ఎప్పుడు పోర్టు నిర్మాణాన్ని గురించి ఆలోచన చేయలే, స్థానికంగా శాసనసభ్యుడిగా ఉన్నా కూడా ఆ ప్రాంతానికి. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడి చివరికి ఏ స్థాయికి చేరింది అంటే, ఒక నేను రాష్ట్ర స్థాయి నాయకుడునని చెప్పుకునేటువంటి వ్యక్తి సర్వేపల్లి టిక్కెట్ రేసులో వెనకబడిపోయి మొదటి విడతలో నీకు టిక్కెట్ ఇవ్వము అని చంద్రబాబు ప్రకటించేటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి అటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాం. అన్ని విధాలా అందరికీ అండగా నిలుస్తున్నాం. ప్రతి ఒక్కరికి తోడు నీడుగా ఉండాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నాం. అన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈ గ్రామానికి సంబంధించి గ్యాస్ కనెక్షన్లో ఒక 8 మందికి మిగిలిపోయాయి అంటే వాళ్ళందరికీ కూడా ఈరోజు 23 మందికి మిగిలే 8 మందికి ఈరోజు పంపిణీ చేస్తున్నాం. అందరికీ కూడా ఈరోజు ప్రతి చిన్న విషయం, ప్రతి సూక్ష్మమైనటువంటి విషయం ఈరోజు ఒకసారి ఆలోచన చేస్తే సంతోషించేది ఏమిటంటే రైతులకు సంబంధించినటువంటి ధాన్యం ధరలు గతంలో 12,000 13,000 ఉండేది సోమిరెడ్డి ఉన్నప్పుడు. నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశా. సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు 12,000 13,000 అమ్మాయి. ఈరోజు ఎంత అమ్ముతున్నాయి? 22,500 నుంచి 23,000 వరకు అమ్ముతున్నాయి. nellore చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే రవాణా సౌకర్యం తక్కువ కాబట్టి, రవాణా ఛార్జీలు తక్కువ కాబట్టి 24,000 రూపాయలు పుట్టి అమ్మేటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్నడూ లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు గతంలో సోమిరెడ్డి చెప్పాడు ఒకసారి, ఏమయ్యా మీరున్నప్పుడు రేట్లు తగ్గాయి, ఈరోజు గోవర్ధన్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రి అయిన తర్వాత రేట్లు పెరిగాయి అంటే, అబ్బాయి దాంట్లో గోవర్ధన్ రెడ్డి పాత్ర ఉంది, రష్యాలో యుద్ధం జరిగింది, ఉక్రెయిన్లో యుద్ధం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బియ్యం అంతా అక్కడికి ఎగుమతి అవుతుంది కాబట్టి రేట్లు పెరిగాయి, వాళ్ళకి అవసరం ఉండి కాబట్టి మిగతా వాళ్ళకి అవసరం లేదు కాబట్టి దాని గురించి పట్టించుకోలేదు, కాబట్టి ఈరోజు రేట్లు ఎగుమతి అవుతున్నాయి కాబట్టి పెరిగింది అని చెప్పి చెప్పాడు. ఏ నోటితో ఆ మాట అన్నాడో కొంతమంది నిజమేమో, రష్యాకు పోబట్టి రేట్లు పెరిగాయేమో, అంతకుముందు రష్యాకు పోయే అవకాశం లేదేమోనని కొంతమంది రైతులు అనుకున్నారు. ఈయన మాట్లాడిన మరుసటి సంవత్సరమే నరేంద్ర మోడీ ఒక్క గింజ ధాన్యం కూడా భారతదేశం నుంచి ఇతర దేశాలకు ఎగుమతి కాకూడదు, ఏదున్నా భారతదేశంలోనే మనం ఖర్చు పెట్టాలా, భారతదేశానికి మనం ఉపయోగించుకోవాలి మనం పండించేటువంటి ధాన్యాన్ని అని చెప్పి ఆయన ఎగుమతులను నిషేధించడం జరిగింది. టికెట్ వచ్చిన దాకా రిజల్ట్ చూసుకుంటాం, అయిపోయిన తర్వాత దాన్ని చించేసి మళ్ళీ టికెట్ కొనుక్కుంటుంటాం, దాన్ని జోబులు పెట్టుకుని తిరుగుతుంటాం, ఎప్పుడు దీనికి ఫలితం వస్తుందని. సోమిరెడ్డి ఏంటంటే 5 సంవత్సరాలకు ఒకసారి టికెట్ కొనడం, దాన్ని జోబులు పెట్టుకోవడం, అదే అయిపోయిన మన చించి పారేయడం, మరలా దానికి సంబంధించినటువంటి 5 సంవత్సరాలకు ఇంకొక టికెట్ కొనుక్కొని తిరగడం తప్ప ఈసారి టికెట్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఇబ్బందులు పాలవుతున్నాడు. కానీ లేకపోతే ప్రతిసారి టికెట్ తీసుకోవడం, ఆ టికెట్ చించి పారేయడం తప్ప ప్రజల గురించి, ప్రజల సమస్యల గురించి ఏనాడు పట్టించుకున్నటువంటి పాపాన్ని పోలేదు. సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి అన్ని సమస్యలను పరిష్కరించాం. అమ్మవారి పాలెంకి సంబంధించి అలైన్మెంట్ మొత్తం పూర్తి చేశాం. బహుశా దాదాపుగా ఉన్నటువంటి ఆ చెరువుకు కూడా నా హయాంలో నీళ్లు ఇవ్వాలన్నటువంటి ఆలోచన చేసినా కాస్త వెనకబడ్డాం. తప్పనిసరిగా పాపం ధనుంజయ, కోదండయ్య ఇద్దరు దానికి సంబంధించి నీళ్లు ఇవ్వాలని ఆలోచన చేశారు. నేను మీ అందరికీ నా మాటగా చెప్తున్నా, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అమ్మవారిపాలెం గ్రామానికి సంబంధించి మిగిలిపోయినటువంటి ఆ చెరువుకి సాగునీరు అందించేటువంటి బాధ్యత నాది అని చెప్పి సందర్భంగా మీ అందరికి మనవి చేస్తున్నా. ఖచ్చితంగా ఈరోజు వ్యవసాయకు సంబంధించినటువంటి అందరూ కూడా రైతులు బాగుండాలి, అటవీ శాఖ అనుమతులు తీసుకొచ్చి తప్పనిసరిగా దాన్ని పూర్తి చేసి మీకందరికీ కూడా సాగునీరు సమృద్ధిగా అందించేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, మిగిలిపోయినటువంటి పనులు ఏదన్నా ఉన్నా, ఈ ప్రాంత ప్రజలకు అవసరమైనటువంటి పనులు ఏదన్నా ఉన్నా సరే ఇవి కొనసాగుతాయి. దాదాపుగా మరలా ఈరోజు ఎక్కడ చూసినా, ఎవరిని అడిగినా సరే, ఏ సర్వే చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఇబ్బంది లేదు అని చెప్పి ఈరోజు అన్ని రకాలు రాష్ట్ర స్థాయిలో జరిగే సర్వేలు, జాతీయ స్థాయిలో జరిగే సర్వేలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ స్థాయిలో జరిగేటువంటి సర్వేలు, అన్ని సర్వేల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుగులేనటువంటి శక్తిగా మరలా తిరిగి అధికారంలోకి రాబోతుందనేటువంటిది ఈరోజు సర్వేలు చెబుతున్నటువంటి వివరాలు. ప్రజల్లో ఆ స్పందన చూస్తే తప్పనిసరిగా మరలా 2024లో ఈ రోజు జరిగేటువంటి, రేపు జరిగేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరలా తిరిగి ముఖ్యమంత్రి కాబోతున్నాడు. మీ అందరి ఆదరణ ఆశీస్సులతో నాకు అవకాశం వస్తే తప్పనిసరిగా ఈ ప్రాంత అభివృద్ధికి, సంక్షేమానికి కట్టుబడి పనిచేయడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి, మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి 2 సార్లు శాసనసభ్యుడిగా, ఈరోజు మంత్రిగా మీ ముందు నిలబడి మీకు అవసరమైనటువంటి అభివృద్ధి, సంక్షేమ సేవా కార్యక్రమాల్లో భాగస్వాముని అయ్యేటువంటి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి మీ అందరికీ మరొక్కసారి మూడవసారి అవకాశం ఇచ్చి మీ సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి. రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో మీరందరూ ఆశీస్సులు అందించి మరలా మీ సేవకుడిగా నన్ను ఎంపిక చేసేటువంటి అవకాశాన్ని మీరు తీసుకుని దాని ద్వారా మీ అందరికీ సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.